మీకు లోకంలో మిగిలిన ఏ మూర్తినైనా ఉపాసన చెయ్యాలంటే రెండే మార్గాలు ఉంటాయి. ఒకటి, పూర్ణకుంభంలోకి ఆవాహన చెయ్యాలి. పూర్ణకుంభం పెట్టి మీరు ఎవరిని ఆవాహన చేయండి, అందులోకి వస్తుంది. ఒకప్పుడు మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయంలోకి శృంగేరి పీఠాధిపతులు మహానుభావుడు ఉగ్ర నరసింహ భారతీ స్వామి అని ఉండేవారు. ఆయన రోజుకు 6 కాకరకాయలు తినేవారు. ఆయనకి సర్వశక్తులు వశపడిపోయాయి. అటువంటి ఆయన మీనాక్షి అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి పూజ చేస్తా అన్నారు. అర్చకులు అన్నారు, మీరు లోపలికి వచ్చి పూజ చేయడానికి వీల్లేదన్నారు. వెంటనే, ఓ మేమే రాకూడదా గుళ్ళోకి, సరి మీ ఉద్ధతి ఇలా ఉందన్నమాట ఆయన పూర్ణకుంభం తెమ్మన్నారు శిష్యుణ్ణి. శిష్యుడు పూర్ణకుంభం తీసుకొచ్చాడు. ఆయన చేత్తో పట్టుకుని మంత్రాలు చెప్పారు. చెప్పేటప్పటికి అమ్మవారిలోంచి ఒక్కొక్క కళ పూర్ణకుంభంలోకి వెళ్ళిపోయింది. ఆయన పూర్ణకుంభం పట్టుకుని విడిదిలోకి వెళ్ళిపోయారు. విడిపోయి ఆ విడిదిలో పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారు పాలిపోయినట్టు అయిపోయింది మీనాక్షి. అర్చకులకి తెలిసిపోయింది రెండో రోజు, అమ్మవారు ఇంత పాలిపోయిందంటే ఈవిడ కళలన్నింటినీ కూడా ఉగ్ర నరసింహభారతి తీసుకెళ్ళిపోయారు. కలశలోకి ఆవాహన చేశని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డారయ్యా, తప్పైపోయింది, మిమ్మల్ని గుళ్ళోకి రావద్దంటమేంటి, అర్థం లేని విషయం, అటువంటి మహాత్ముల్ని రావద్దంటే ఇంకెందుకు, కాబట్టి మా తప్పు మన్నించి మీరు లోపలికొచ్చి పూజ చేయండి, అమ్మవారి కళలు మళ్ళీ అమ్మవారిలో ప్రవేశపెట్టండి అని అడిగారు. ఆయన మళ్ళీ పూర్ణకుంభం పట్టుకొచ్చి ఒక్కసారి మంత్రజపం చేస్తే ఇందులో ఉన్న కళలన్నీ మళ్ళీ మీనాక్షి అమ్మవారిలోకి వెళ్ళిపోయాయి. ఇవన్నీ పరమ యథార్థాలు, నేనేం మీతో అబద్ధాలు చెప్పట్లా, కావాలంటే శృంగేరి పీఠ చరిత్ర చదవండి. కాబట్టి పూర్ణకుంభంలోకి ఆవాహన అవుతుంది ఏ మూర్తి అయినా కూడా. రెండవది మూర్తిలోకి ఆవాహన అవుతుంది. మీరు ఒక మూర్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, అస్మిన్ మనం పూజ చేస్తే ఏం చెప్తాం? ఈ బింబంలోకి నిన్ను ఉపాసన చేస్తున్నాను, ఆవాహన చేస్తున్నాను. ఎప్పటి వరకు ఈ బింబంలో ఉండాలి? పూజ పూర్తయిపోయే వరకు ఈ బింబములోనే ఉండి నన్ను రక్షించు అని అడుగుతాం బింబానికి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు. మళ్ళీ అయిపోయిన తర్వాత యజ్ఞేన యజ్ఞమైజంత దేవాహత్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న మంత్రం చెప్పి పీఠాన్ని ఒకసారి కదిపితే పూజామందిరంలోకి వెళ్ళిపోతుంది ఆ కళ. కాబట్టి ఏ మూర్తినైనా ఆరాధించడానికి ప్రధానమైన మార్గముల రెండే. ఒక్క విఘ్నేశ్వరుడి విషయంలో అక్కర్లేదు. ఇంత పసుపు తీసి నీళ్లు పోసి ఇలా నొక్కి అక్కడ పెట్టాను అనుకోండి, ఆవాహన అయిపోతాడంతే. కొత్తగా మంత్రం చెప్పక్కర్లేదు. విఘ్నేశ్వరుడి కూర్చుంటాడు, బొట్టెట్టి పెట్టి పూజ చేస్తే అందేసుకుంటాడంతే. జడుడు అంటే వాడికి దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా చెప్పారనుకోండి, వాడు ప్రతిస్పందించడు, అన్నీ వింటాడు. కానీ వాడు మళ్ళీ ఆ పని చెయ్యడు, ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు. వాడిని జడుడు అంటారు. జడుడు అమ్మవారికి నమస్కారం చేస్తే చైతన్య మకరంద శృతి ఝరి, తేనె ఒక్కసారి భూమిలోంచి పైకి ఇలా పొంగిందనుకోండి, ఎలా పైకి వస్తుందో జల, అలా వాడిలో చైతన్య ప్రవాహం వస్తుందిట.
ఎవరి కోసం ఖర్చు పెట్టాలి? భర్తని ఉద్ధరించడానికి భర్త కోసం ఖర్చు పెట్టక్కర్లా, ఆయన మహాత్ముడు. పెద్ద కొడుకు మహానుభావుడు, రెండో కొడుకు మహాజ్ఞాని. మరి ఆవిడకున్న శక్తి అంతా ఎవరి కోసం ఖర్చు పెడుతుంది? అమ్మా నాకు ఇది లేదని వచ్చి ఇలా రెండు చేతులు జోడించి తల వంచేవాడు ఎవడైనా ఉన్నాడా, వాడిని ఉద్ధరిద్దామని ఆవిడ చూస్తూ ఉంటుందిట. ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అంటే ఆ తల్లికి ఏం లోటు లేదు. మరి ఏమీ లేని లోటు లేని తల్లి యొక్క ముఖం సూర్యకిరణాలు పడితే పద్మం విచ్చుకున్నట్టు. అగజానన పద్మార్కం, అర్కం అంటే అర్కుడంటే సూర్యుడు, సూర్యకిరణం పడితే పద్మం ఇలా వికసనం పొందినట్టుగా ఆవిడ ముఖం ఎంతో సంతోషాన్ని పొందుతుందిట. ఏ కారణానికి పొందాలి అంటే ఈ లోకం పతివ్రతా ధర్మంతో కూడుకున్నటువంటి లోకం. ఆవిడ ఎంత గొప్పదైనా ఆవిడ కూడా మహాపతివ్రత. ఆమె తనంత తాను ఎంత గొప్పది కానివ్వండి, ఆవిడకో లక్షణం ఉంది. తిన్నగా వెళ్ళి ఆవిడ్ని పొగిడితే ఆవిడ సంతోషించదు. పరమశివుణ్ణి పొగిడారనుకోండి ఆవిడ సంతోషిస్తుంది. ఆవిడ్ని కీర్తించారనుకోండి, వీడెవడరా వచ్చి నన్ను కీర్తిస్తున్నాడు, ఆయన్ని కీర్తించడం మానేసి నేను గొప్పదాన్ని నేను గొప్పదాన్ని అంటాడేమిటి అనుకుంటుంది. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఈ రహస్యాన్ని చెప్పకుండా చెప్పారు. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే అన్నారు. సరస్వతీదేవి వచ్చి అమ్మవారి దగ్గర కూర్చుని వీణ వాయిస్తే అమ్మవారి మీద పాట పాడదుట, అయ్యవారి మీద పాట పాడుతుంది. ఎందుకు అంటే అయ్యవారి మీద పాట పాడితే తాంబూలారుణ పల్లవాధరయుతే తాటంకహారాన్వితే వీణానాద నిమీలితార్థనయనే విప్రస్థ చూలింబరే. ఆవిడ తాంబూల చర్వణం చేస్తూ సరస్వతీదేవి వీణ వాయిస్తూ సాంబశివాయనరే అని పాట పాడుతుంటే పరమ సంతోషంతో దరదళిత నీలోత్పల రుచ, పూర్తిగా ఇలా మూసేసింది అనుకోండి కళ్ళు, లోకాలన్నీ లయమైపోతాయి. పూర్తిగా ఇలా తెరిచింది అనుకోండి మనకి భయం వేస్తుంది, దగ్గరికి వెళ్ళలేము. అందుకని ఇలా తెరవదు, ఇలా ముయ్యదు. దరదళిత విచ్చుకుని విచ్చుకోకుండా ఉన్నటువంటి పువ్వులా కళ్ళు తెరిచి తెరవకుండా ఉంచి అర్ధనిమీలిత నేత్రాలతో తాంబూల చర్వణం చేస్తూ తల ఇలా ఊపుతూ సంతోషపడిపోతుందట. అప్పుడు ఆవిడ తాటంకములు ఇలా ఊగుతూ ఉంటాయిట. అమ్మవారు పరమశివుడి యొక్క కీర్తనకే అంత సంతోషిస్తే పరమశివుణ్ణి నిరంతరం సంతోష పెట్టగలిగినటువంటి గొప్ప కుమారుడు విఘ్నేశ్వరుడైతే ఆయన్ని చూసేటప్పటికి ఆవిడ ముఖం ఎంత సంతోషిస్తుంది అంటే దాని అర్థం ఏమిటి? నువ్వు విఘ్నేశ్వరుడికి ఒక్క నమస్కారం చేస్తే వెంటనే ఎవరి ముఖం వికసిస్తుంది? లోపలకు వచ్చే ముందు అలా వెళ్ళి వినాయకుడికో నమస్కారం చేశామనుకోండి, మొట్టమొదట ఎవరి ముఖం వికసిస్తుంది? లోపల ఉన్నటువంటి మాణిక్యాంబ ముఖం ఇంత వికసిస్తుంది.
అంత గొప్ప కొడుకు ఆయన అయ్యుంటే ఆ కొడుక్కి నమస్కారం పెడితే తండ్రి వాడురా ప్రయోజకుడు అయ్యాడు నా పెద్ద కొడుకు, ఆయన ముఖం ఇంత వికసిస్తుంది. ఆయన ముఖం ఇంత వికసిస్తే ఆవిడ అన్నగారు నారాయణమూర్తి, ఆయన నా మేనల్లుడు అంత గొప్పవాడని ఆయన ముఖం వికసిస్తుంది. నా మేనల్లుడు ఇంత గొప్పవాడని మా ఆయన పొంగిపోయేంత గొప్ప అల్లుడని లక్ష్మీదేవి ముఖం వికసిస్తుంది. ఏ ఒక్కరికి నమస్కరించినంత మాత్రం చేత లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరులు కూడా సంతోషిస్తారో ఆ ముఖము ఈ ముఖము. ఇది చెప్పడం అగజానన పద్మార్కం. అంతేకాని కేవలంగా పార్వతీదేవి ముఖమనబడేటటువంటి పద్మమునకు వికసనమును ఈయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి కుమారుడైన విఘ్నేశ్వరుడిదని దానికి వ్యాఖ్యార్థం చెప్పకూడదు. కాబట్టి అమ్మవారికే ముఖ వికసనమును కల్పించగలిగినటువంటి గొప్ప కొడుకు, అటువంటి వాడు అగజానన పద్మార్కం గజాననం. ఆయన ముఖం, ఆయన ముఖం ఏనుగు ముఖం. అదే అలా ఎందుకు ఉండాలి? అమ్మవారి కొడుకైనప్పుడు ఆయనకి కూడా అందరికీ ఉన్న ముఖమే ఉండొచ్చుగా. అంటే విఘ్నేశ్వరుడు పుట్టినప్పుడు నరగణపతిగానే పుట్టాడు. నరుడి ముఖం ఎలా ఉంటుందో అటువంటి ముఖమే. ఇప్పటికీ నరగణపతి స్వరూపాన్ని చూడాలి అంటే చిదంబరంలో చూడొచ్చు. చిదంబరంలో ఉన్నాడు. అలాగే ట్రిచి అంటారు, తిరుచిరాపల్లి, తిరుచిరాపల్లి క్షేత్రంలో ఉంటాడు. అంటే ఆయన ఎవరు అంటే పార్వతీదేవి ఒంటి నుంచి తీసినటువంటి నలుగు నుండి ఆవిర్భవించినటువంటి వాడు. ఆ నలుగుతో వచ్చాడు. అందుకే మీకు లోకంలో మిగిలిన ఏ మూర్తినైనా ఉపాసన చెయ్యాలంటే రెండే మార్గాలు ఉంటాయి. ఒకటి పూర్ణకుంభంలోకి ఆవాహన చెయ్యాలి. పూర్ణకుంభం పెట్టి మీరు ఎవరిని ఆవాహన చేయండి, అందులోకి వస్తుంది. ఒకప్పుడు మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయంలోకి శృంగేరి పీఠాధిపతులు మహానుభావుడు ఉగ్ర నరసింహ భారతీ స్వామి అని ఉండేవారు. ఆయన రోజుకు 6 కాకరకాయలు తినేవారు. ఆయనకి సర్వశక్తులు వశపడిపోయాయి. అటువంటి ఆయన మీనాక్షి అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి పూజ చేస్తా అన్నారు. అర్చకులు అన్నారు, మీరు లోపలికి వచ్చి పూజ చేయడానికి వీల్లేదన్నారు. వెంటనే, ఓ మేమే రాకూడదా గుళ్ళోకి, సరి మీ ఉద్ధతి ఇలా ఉందన్నమాట ఆయన పూర్ణకుంభం తెమ్మన్నారు శిష్యుణ్ణి. శిష్యుడు పూర్ణకుంభం తీసుకొచ్చాడు. ఆయన చేత్తో పట్టుకుని మంత్రాలు చెప్పారు. చెప్పేటప్పటికి అమ్మవారిలోంచి ఒక్కొక్క కళ పూర్ణకుంభంలోకి వెళ్ళిపోయింది. ఆయన పూర్ణకుంభం పట్టుకుని విడిదిలోకి వెళ్ళిపోయారు. విడిపోయి ఆ విడిదిలో పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారు పాలిపోయినట్టు అయిపోయింది మీనాక్షి. అర్చకులకి తెలిసిపోయింది రెండో రోజు, అమ్మవారు ఇంత పాలిపోయిందంటే ఈవిడ కళలన్నింటినీ కూడా ఉగ్ర నరసింహభారతి తీసుకెళ్ళిపోయారు. కలశలోకి ఆవాహన చేశాని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డారయ్యా, తప్పైపోయింది, మిమ్మల్ని గుళ్ళోకి రావద్దంటమేంటి, అర్థం లేని విషయం, అటువంటి మహాత్ముల్ని రావద్దంటే ఇంకెందుకు, కాబట్టి మా తప్పు మన్నించి మీరు లోపలికొచ్చి పూజ చేయండి, అమ్మవారి కళలు మళ్ళీ అమ్మవారిలో ప్రవేశపెట్టండి అని అడిగారు. ఆయన మళ్ళీ పూర్ణకుంభం పట్టుకొచ్చి ఒక్కసారి మంత్రజపం చేస్తే ఇందులో ఉన్న కళలన్నీ మళ్ళీ మీనాక్షి అమ్మవారిలోకి వెళ్ళిపోయాయి. ఇవన్నీ పరమ యథార్థాలు, నేనేం మీతో అబద్ధాలు చెప్పట్లా. కావాలంటే శృంగేరి పీఠ చరిత్ర చదవండి. కాబట్టి పూర్ణకుంభంలోకి ఆవాహన అవుతుంది ఏ మూర్తి అయినా కూడా. రెండవది మూర్తిలోకి ఆవాహన అవుతుంది. మీరు ఒక మూర్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, అస్మిన్ మనం పూజ చేస్తే ఏం చెప్తాం? ఈ బింబంలోకి నిన్ను ఉపాసన చేస్తున్నాను, ఆవాహన చేస్తున్నాను. ఎప్పటి వరకు ఈ బింబంలో ఉండాలి? పూజ పూర్తయిపోయే వరకు ఈ బింబములోనే ఉండి నన్ను రక్షించు అని అడుగుతాం బింబానికి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు. మళ్ళీ అయిపోయిన తర్వాత యజ్ఞేన యజ్ఞమైజంత దేవాహత్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న మంత్రం చెప్పి పీఠాన్ని ఒకసారి కదిపితే పూజామందిరంలోకి వెళ్ళిపోతుంది ఆ కళ. కాబట్టి ఏ మూర్తినైనా ఆరాధించడానికి ప్రధానమైన మార్గముల రెండే. ఒక్క విఘ్నేశ్వరుడి విషయంలో అక్కర్లేదు. ఇంత పసుపు తీసి నీళ్లు పోసి ఇలా నొక్కి అక్కడ పెట్టాను అనుకోండి, ఆవాహన అయిపోతాడంతే. కొత్తగా మంత్రం చెప్పక్కర్లేదు. విఘ్నేశ్వరుడి కూర్చుంటాడు, బొట్టెట్టి పెట్టి పూజ చేస్తే అందేసుకుంటాడంతే. ఏమి తెల్లవారు లేస్తే పసుపు ముద్దకి బొట్టు పెట్టి మీరందరూ చేయించట్లా విఘ్నేశ్వర పూజ? ఎక్కడి నుంచి వచ్చింది అది? ఆయన ఆదిలో నరగణపతిగా ప్రారంభంలో అమ్మవారు ఒంటికి అలదుకున్నటువంటి పసుపుని తీసి నలుగంటారు. నలుగు కాదు, అమ్మవారు ఒంటికి అలదుకున్నటువంటి ఆ హరిద్రాచూర్ణము పసుపు ఏది ఉన్నదో దాన్ని నలుగుగా, అంటే ఒంటి మించి తీసి ప్రాణప్రతిష్ఠ చేసింది. ఇప్పటికీ అంతే విధానం. అందుకే పసుపు ముద్దలోకి ఆవాహన అయ్యేటటువంటి వారు గణపతి. అటువంటి విఘ్నేశ్వరుడు అంతఃపురానికి కావలిగా ఉన్నాడు. పరమశివుడు వచ్చాడు ఎక్కడి నుంచో. ఆయన అన్నాడు, నా అనుజ్ఞ లేకుండా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, అమ్మవారు నన్ను సృష్టించి బయట ఉంచింది. ఇద్దరికి యుద్ధం జరిగింది, త్రిశూలంతో కంఠం తీసి అవతల పారేశాడు. లోపలికి వెళ్ళిపోయాడు పరమేశ్వరుడు. ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ ఉండగా, మాట్లాడుకుంటూ ఉండగా ఆ ద్వారం దగ్గర కావలి ఉన్న పిల్లవాడి యొక్క చర్చ వచ్చింది. నేను నా త్రిశూలంతో కంఠాన్ని దునిమేశానన్నాడు పరమేశ్వరుడు. కాదు కాదు, నాకు ఆ బిడ్డడు కావాలి, నా ఒంటి నలుగు నుండి వచ్చినవాడు, నేనే ప్రాణప్రతిష్ఠ చేశాను కాబట్టి నా అంశజుడు, కాబట్టి నా బిడ్డ, నా తనూభవుడు శరీరంలోంచి వచ్చాడు, ప్రాణప్రతిష్ఠ చేయమంది. ఎందుకని మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ కథ మామూలుగా విఘ్నేశ్వర వ్రతకల్పము అని ఓ 4 పేజీల పుస్తకం ఒకటి వస్తూ ఉంటుంది. అది అందులో చదివారనుకోండి, ఇంతకన్నా అన్యాయంగా అనిపించేటటువంటి కథ లోకంలో ఇంకోటి ఉండదు. అది పరిపూర్ణం కాకపోవడం వల్ల ఇబ్బందులు వస్తాయి.
పిల్లలు విన్నారనుకోండి, ఏమండి నాన్నగారు, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం అని ఆయనకి పేరా? ఆయన సర్వజ్ఞుడా? ఆయనకి తెలియంది లేదా అని ఆయనకి మంత్రం పూజ. పార్వతీదేవి ఒంటి నలుగులోంచి పిల్లాన్ని చేసి బయట పెడితే వాడెవడో నాకు తెలియలేదు, కంఠం దునిమేశానన్నాడా? ఇంకేమి సర్వజ్ఞత్వం, ఇంకేం పరమశివుడు? ఎలా రెండింటికి ఎలా అనుసంధానం అవుతుంది? పార్వతీదేవి అడిగితే ఏనుగు బుర్ర తేవడం ఏమిటి? ఏ అక్కడే పడిపోయి తలకాయ లేదా, ఆ తలకాయ పెట్టకూడదా? కాదు, పరమశివుడు లోకానుగ్రహము కొరకని ప్రవర్తిస్తూ ఉంటాడు. వచ్చిన పిల్లవాడు కూడా దేని కొరకు వచ్చాడు అంటే లోకానుగ్రహము కొరకే వచ్చాడు. పార్వతీ పరమేశ్వరుల మధ్య భిన్నత్వం ఉండదు. ఆయన ఇద్దరికీ సంబంధించిన స్పర్శ పొందాలి. ఇద్దరికీ సంబంధించిన స్పర్శ పొందాలి అంటే పార్వతీదేవి బిడ్డడిగా ఆమె ఒంటి నలుగులోంచే వచ్చినవాడు అనుకోండి, ప్రకృతి సంబంధం ఒకటే, శివ చైతన్యం అందులో లేదు. కానీ గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు ఆ రోజుల్లో. ఆయన ఏనుగు ముఖంతో ఉండేవాడు. ఏనుగు ముఖంతో ఉండడం ఏమిటి? ఏనుగు రూపంలో ఉండేవాడు. ఆసురీ ప్రవృత్తితో ఉంది ఆ ఏనుగు. అది రెండు వరాలు కోరుకుంది. రాక్షసుల యొక్క కోరికలు ఎలా ఉంటాయంటే చాలా తమాషాగా ఉంటాయి. ఇది జరగదు కాబట్టి ఇలాంటి కోరిక కోరుదాం అని. ఏమిటా రెండు కోరికలంటే, నేను ఏనుగు ముఖంతో ఉంటాను, ఏనుగుని కాబట్టి, మళ్ళీ ఏనుగు ముఖం నరశరీరం ఉన్నవాడు ఉంటే వాడి చేతిలో పడిపోతాను. అలా ఎందుకుంటుంది సృష్టిలో? సృష్టిలో అలా నరసింహావతారం వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే, గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రమలం తమప్రబల భూరిగ్రాహ వ్యానాదిత్య నరాది జంతు కలహం వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనములోకాధీశ ఇప్పింపవే అన్నాడు హిరణ్యకశిపుడు. నరుడి చేతిలో, మృగం చేతిలో, ఇంట్లో కాదు, బయట కాదు, లేకపోతే ప్రాణమున్న దాంతో కాదు, ప్రాణం లేని దాంతో కాదు, ఆకాశంలో కాదు, భూమి మీద కాదు, అగ్నిలో కాదు, నీటి మీద కాదు, నిప్పులో కాదు, జంతువుల చేత కాదు, ఇన్ని వరాలు అడిగాడు. ఇన్నిటికీ మినహాయింపుగా నరుడు కాదు, సింహం కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద పెట్టి తొడల మీద పెట్టుకుని ప్రాణమున్నది కాదు, ప్రాణం లేనిది కాదు, కోసేస్తే బాధ లేదు, పెరుగుతూ ఉంటుంది కాబట్టి గోళ్ల చేత చీల్చి చంపేశాడు. అందుకని నరసింహావతారం వచ్చింది. మరి విఘ్నేశ్వరుడు స్త్రీ పురుష సంపర్కం లేకుండా పుట్టినవాడై నరశరీరం కింద ఉండి పైన ఏనుగు శరీరం, ఏనుగు ముఖం ఉంటే అటువంటి వాడెవడున్నాడో వాడి చేతిలో నేను మరణిస్తానన్నది గజాసురుడి యొక్క రెండు వరాలు. కాబట్టి అసలు ఈ సృష్టిలో ఎవడైనా ఒకడు పుట్టాలి అంటే స్త్రీ పురుష సంపర్కం చేతనే పుడతారు. అలా పుట్టకుండా పుట్టాలి అంటే ఒక్క ఈశ్వర సృష్టిలోంచి వస్తారు, దేవతల సృష్టిలోంచి వస్తారు. ఒకప్పుడు విఘ్నేశ్వరుడే గడ్డం ఇలా గోక్కున్నాడు, గోక్కుంటే సృష్టి వచ్చింది అందులోంచి. పరబ్రహ్మము యొక్క చేష్టితములు అలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క స్పర్శ ఉండకూడదు విఘ్నేశ్వరుడిలో, అందుకే ఆవిడ పసుపుతో చేసింది, ఈయన కంఠం తీశాడు. ఏనుగు ముఖం పెట్టాలి, అందుకని ఇప్పుడు తల పెట్టాలి. ఆయన ఏం చేశాడు? ఆ కైలాస పర్వతం కిందనే ఉత్తర దిక్కుగా ముఖం పెట్టి పడుకునుంది ఒక ఏనుగు, దాని కంఠం కోసి తెమ్మన్నాడు. ఆ కంఠం తీసుకొచ్చారు. ఇప్పుడు ఏనుగు ముఖాన్ని నరశరీరానికి అమర్చాడు. అమర్చి ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వర సమాగమ స్వరూపం, ఇద్దరి యొక్క వైభవము, ఇద్దరి యొక్క తేజస్సు ప్రవహించింది ఆయనలోకి. ఇప్పుడు ఏనుగు ముఖమున్నవాడు, భార్యాభర్తల యొక్క సమాగమము చేత పుట్టనివాడు, అధోభాగము నరుడిగా ఉన్నవాడు, ఊర్ధ్వభాగము గజముఖముతో ఉన్నవాడు, గజాసుర సంహారమునకు కావలసినటువంటి అవతారము ఆవిర్భవించింది.